అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్కి సంబంధించి ఒక important update. So retirement age అనేది పెంచారు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి 62 సంవత్సరాలు కాదు రిటైర్మెంట్ వయసు రద్దు అని చెప్పేసి మరి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీడియో గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగులకు గుడ్ న్యూస్, రిటైర్మెంట్ వయసు 62 ఏళ్ళకు పెరిగిందా? సో దీనికి సంబంధించి గత కొద్ది రోజులుగా ఈ వార్త అయితే చక్కర్లు కొడుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంచారనే వార్త వైరల్ కూడా అవుతుంది. సోషల్ మీడియాలో ఇదే చర్చ అయితే నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం పదవీ విరమణ వయసును 60 నుంచి 62 ఏళ్ళకి పెంచిందనే వార్త గట్టిగా ప్రచారం అవుతుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు మరో 2 ఏళ్ల సర్వీస్ అయితే పెరగనుంది. సో అయితే ఈ వార్త ఎంతవరకు నిజమనేది ఫ్యాక్ట్ చెక్ చేసినప్పుడు అంత అవాస్తవం అని తేలిందండి. రిటైర్మెంట్ వయసు పెంచే విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం ఇప్పటికైతే తీసుకోలేదని తెలిసింది. రిటైర్మెంట్ వయసు పెంచారంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం అవాస్తవమని తెలిపింది. వాస్తవానికి ఇలా ప్రచారం జరగడం ఇది తొలిసారి కాదు. గతంలో కూడా ఇలా ప్రచారం అయినప్పుడు అసలు ఎలాంటి ప్రతిపాదన లేదని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును మరో 2 ఏళ్లు పెంచి 62 ఏళ్లకు చేశారని కేంద్ర కేబినెట్లో ఈ విషయంపై నిర్ణయం తీసుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఈ కొత్త ఆదేశాలు అనేవి 2025 ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయని ప్రచారము సాగింది. అందరూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇది వర్తిస్తుందని చెప్పేసి అందులో ఉంది. అయితే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇదంతా తప్పుడు ప్రచారం అని కొట్టిపారేసింది. PIB fact చెక్లో ఇదంతా అబద్ధమని తేలింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు 62 ఏళ్ళుగా పెంచారంటూ వస్తున్న వార్తలు ఫేక్ అని తెలిపోయింది. అసలు ప్రభుత్వం వద్ద అలాంటి ప్రతిపాదన అనేది లేదని తేలింది. ఈ విషయంపై గత ఏడాది పార్లమెంట్ సమావేశంలో కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ స్పష్టత ఇచ్చారు. రిటైర్మెంట్ వయసు పెంచే ఆలోచన అయితే లేదని తెలిపారు. సో ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 62 ఏళ్ళుగా పెంచారనేది అసత్యమండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే రిటైర్మెంట్ వయసు 60 ఏళ్ళ వరకే ఉంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి.